Welcome to T V triple nine news. Pinapaka నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయం అని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. మండలంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పర్యటించారు. అశ్వాపురం, తిరుమల గూడెం, గొల్లగూడెం, చింతిర్యాల, సండ్రలబోడు గ్రామ పంచాయతీలలో యాభై లక్షలతో సీసీ రోడ్లు ప్రారంభించారు. రెండు కోట్లతో సండ్రలబోడు, చింతిర్యాల రహదారికి శంకుస్థాపన చేశారు. సండ్రలబోడు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ నియోజకవర్గంలో అన్ని గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తున్నామన్నారు. తెల్లం వీరభద్రం, కొండబత్తుల ఉపేందర్, సత్యనారాయణ రెడ్డి, బొబ్బల నాగేష్, అనిల్, ఖదీర్, షరీఫ్ దీన్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై పాయం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, జై పాయం, జై పాయం.
జై కాంగ్రెస్, జై పాయం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై పాయం, జై పాయం.
పదిహేనులో రెండు వేల పదిహేనులో జరిగినాయి. మళ్ళీ గోదావరి పుష్కరాలు వస్తా ఉన్నాయి. మళ్ళీ ఈసారి మనది ఏదైతే ఉందో చింతిరాల పాతూరు దగ్గర గోదావరి దగ్గర మరి ఇవాళ అక్కడ దానికి సంబంధించి కూడా ఈసారి నిధులు ప్రతిపాదనలు చేయమని చెప్పాం. అక్కడ కూడా మీరు గోదావరిలోకి దిగాలన్నా మళ్ళీ ఎక్కాలన్నా ఘాటి గోదావరి పుష్కర ఘాటికి కూడా ప్రతిపాదనలు తయారు చేయమని ఇరిగేషన్ అధికారులు కోరాను. అది రెండు రోజులు రాగానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈసారి గోదావరి పుష్కరాలు కూడా మరి గోదావరిలోకి దిగి స్నానాలు చేయడానికి ఎవరికి ఇబ్బంది లేకుండా పుష్కర ఘాటు గోదావరి పుష్కరాల సందర్భంలో మన చింతిరాల పాతూరు దగ్గర కూడా ఆడ గుడి ఉంది. మరి ప్రతిసారి మరి అక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు. మరి మనకు తెలుసు ఎంత ఒత్తిడి ఉంటుందో, వేలాది మంది వస్తూ ఉంటారు. పుష్కర ఘాటు కూడా ప్రతిపాదనలు ఆడికి త్వరలోనే పంపించడం జరుగుతుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాల్లో ఇవాళ ఉదయం నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇవాళ అశ్వాపురం పంచాయతీ, తిరుమలగూడెం పంచాయతీ, గొల్లగూడెం పంచాయతీ, సింత్రియాల పంచాయతీ, సింత్రియాల కాలనీ, సండ్రలబోడు మొత్తం ఆరు పంచాయతీల్లో దాదాపు ఇవాళ మూడు కోట్ల రూపాయలతో చేపట్టేటువంటి సీసీ రోడ్లు కానీ, చేపట్టబోయేటటువంటి బీటీ రోడ్డు కానీ మూడు కోట్ల రూపాయలతో మనం ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మిమ్మల్ని అందరిని ఒకటే కోరుతా ఉన్నా, ఈ చంద్రల బోర్డులో అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు నా కోటాలో కట్టిస్తాను, నాది బాధ్యత, రాలేదనే మాట ఎవరికి మీరు అనుకోకండి, ధైర్యంగా ఉండండి మీరు. రెండవది, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించారు, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించారు కాంగ్రెస్ పార్టీని. మరి రాబోయే రోజుల్లో ఇన్ని మంచి పథకాలు పెడుతున్నటువంటి